ఈరోజు మనం సింపుల్గా త్వరగా అయిపోయే టేస్ట్గా ఉండే రెసిపీని చూద్దాం. దాల్ కిచిడీని చేస్తున్నాను. దానికోసమని 1 కప్ రైస్, హాఫ్ కప్ పెసరపప్పు, హాఫ్ కప్ కందిపప్పు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ ఇంకా గీ వేసుకోవాలి. నచ్చిన వాళ్ళు గీ వేసుకోవచ్చు, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆవాలు చిటపటమనేటప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకొని కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇందులో మనం క్యాప్సికమ్, గోబీ పువ్వు ఇవి కూడా వేసుకోవచ్చు, బఠానీలు కూడా వేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు. ఆలూకి కొంచెం ఆయిల్ అంటిన తర్వాత టమాటో పీసెస్ కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే కూరగాయలు కొంచెం మగ్గిపోయి ఉంటుంది. ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం రైస్తో పాటు బాయిల్ చేస్తాం కాబట్టి. దీంట్లో ఇప్పుడు నేను మసాలా వేస్తున్నాను. 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచీలు వేసుకున్నాను. 1 టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని, ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టు పెట్టుకున్న బియ్యం పప్పుల్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. మొత్తం అంతా కూడా పూర్తిగా యాడ్ చేయండి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు, వాటర్ తీసేసి యాడ్ చేయండి. ఈ వాటర్ కూడా ఎక్కువైతే మనం ఇప్పుడు మళ్ళీ ఎసరికి పోసే వాటర్ ఇవి అవి ఎక్కువ అయిపోతాయి. సో వాటర్ పడకుండా తీసేయండి. ఇప్పుడు 1 కప్కి మీరు 2 కప్స్ చొప్పున వేసుకోండి. నాకు సాఫ్ట్గా కావాలి కాబట్టి నేను 1 కప్కి మొత్తం 2 కప్స్ రైస్ ఉంది, దానికి నేను 5 కప్స్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. మీరు 4 కప్స్, 2 కప్స్కి 4 కప్స్ వేసుకుంటే కనుక మీకు పుల్ల పుల్లలుగా పొడి పొడిగా వస్తుంది రైస్. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకొని మీరు సాల్ట్ సరిపోయిందా లేదా ఇక్కడే టేస్ట్ చూసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేయాలి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెట్టి 3 are 4 whistles అయిపోయిన తర్వాత కుక్కర్ స్ట్రీమ్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే మన yummy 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 veg dal rice ready అయిపోతుంది. చూడండి, నేనైతే సాఫ్ట్గా చేసుకున్నాను. మీకు మరీ సాఫ్ట్గా వద్దు, పొడి పొడిగా కావాలంటే మీరు 1 కప్కి 2 కప్స్ చొప్పున వాటర్ యాడ్ చేసుకోవచ్చు.